నేను ఎందుకు మామిడి చెట్టు ఎక్కిన తెలుసా మీకు? నేను వినండి, నేను ఎందుకు మామిడి ఏ బాయ్ ఏ బాయ్ ఏ బాయ్ నేను మామిడి చెట్టు ఎక్కి ఎందుకు మాట్లాడు తెలుసా మీకు? నేను అరే వినమ్మా, నేను 9వ ఎవరు మాట్లాడేది? నేను 9వ తరగతి చదువుతున్నప్పుడు ఇలా మన ముఖ్యమంత్రి revanth reddy గారి సొంత కొడంగల్లో 9వ తరగతి చదువుతున్నప్పుడు నేను 9వ తరగతి కొడంగల్లో అయినా. మా అన్న డాక్టర్ పనిచేస్తుండే, ఆయన ఎక్కడ తీసుకుపోతే అక్కడ ఆయన పోయి చదువుకునేది. ఆ 9వ చదువుతున్నప్పుడు ఎండాకాలం పూట ఆ పరీక్ష సందర్భంలో పిల్లలందరూ కలిసి ఆ రోడ్డు వెంబడి పెద్ద చెట్టు ఉండేది. తలా ఒక చెట్టు మీద కూర్చొని పుస్తకాలు తీసి చదువుకుంటూ కూర్చొని ఆ ధ్యాసకు వచ్చి చెట్టు ఎక్కిన, వేరేం లేదు. అంటే అనుభూతి ఒకసారి ధ్యాస చేసుకుంటుంది, ఏం లేదు. సరే ఓ తల్లి, ఏ బాయ్.